Delhi హైకోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మరో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఢిల్లీ మద్యం విధానం సిబిఐ కేసులో బెయిల్ మంజూరు చేయాలని కవిత ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. కవిత పిటిషన్పై కాసేపట్లో ఢిల్లీ హైకోర్టులో విచారణ జరగనుంది. ఇప్పటికే మద్యం విధానం ఈడీ కేసులో బెయిల్ మంజూరు చేయాలని ఢిల్లీ హైకోర్టులో కవిత పిటిషన్ వేశారు. ఈడీ కేసులో బెయిల్ పిటిషన్పై విచారణను మే 24కి వాయిదా వేసింది ఢిల్లీ హైకోర్టు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. Gopi,
Yes, Delhi liquor policy CBI కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. ఢిల్లీ హైకోర్టు మరి కాసేపట్లో జస్టిస్ స్వర్ణకాంత శర్మ ధర్మాసనం కవిత బెయిల్ పిటిషన్ పైన విచారణ జరపబోతోంది. ఇప్పటికే ఈడీ కేసులో కూడా కవిత హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ మే 24న విచారణ జరగబోతోంది. అయితే సిబిఐ కేసులో కూడా మే 6వ తేదీన కవిత బెయిల్ పిటిషన్ ను ట్రయల్ కోర్టు తిరస్కరించడంతో సిబిఐ కేసులో కూడా కవిత హైకోర్టును ఆశ్రయించారు. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు కవిత. జ్యుడిషియల్ కస్టడీ మే 20 వరకు కూడా ఉంది. సో ప్రస్తుతం సిబిఐ అలాగే ఈడీ రెండు కేసుల్లో కూడా కలిపి విచారణ జరిపే అవకాశం ఉంది. గతంలో ఈడీకి బెయిల్ పిటిషన్ పై సంబంధించి ఢిల్లీ హైకోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ కేసు విచారణ మే 24కు వాయిదా వేయడం జరిగింది. కాబట్టి సో అదే రోజు సిబిఐకి సంబంధించిన కేసులో కూడా కవిత బెయిల్ పిటిషన్ పైన విచారణ జరిపే అవకాశం ఉంది. దీనిపైన ఈ రోజు సిబిఐకి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ సిబిఐ అవినీతి కేసులో కవితను ఏప్రిల్ 11వ తేదీన అరెస్ట్ చేశారు. ఈ కేసులో కవిత కీలక సూత్రధారిగా ఉన్నారు. లిక్కర్ పాలసీ రూపకల్పనకు సంబంధించిన సమయంలో ఢిల్లీలో స్టే చేశారు. అలాగే ఈ లిక్కర్ పాలసీ అనేది ముందస్తుగానే కవిత అనుచరులకి అందించడం జరిగింది. పాలసీలో మార్పులు ప్రభుత్వ పరంగా విధాన పరంగా చేయాల్సిన మార్పులు అనేవి వ్యాపారులకు అనుకూలంగా చేయడం జరిగింది. దీనికోసం ముడుపులు చెల్లించారు అన్న ఆరోపణలు సిబిఐ కూడా చేస్తోంది. ఇందుకు అనుకూలంగా సిబిఐ వద్ద కవితకు వ్యతిరేకంగా ఆధారాలు ఉన్నాయని చెప్పి కూడా సిబిఐ ట్రయల్ కోర్టులో వాదనలు వినిపించడం జరిగింది. సో వీటన్నిటికి సంబంధించి అంశాలు పరిగణలోకి తీసుకుంటూ trial court Kavitha bail petition ని తిరస్కరించడం జరిగింది మే 6వ తేదీన. సో ఇప్పుడు ట్రయల్ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ కవిత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తనకు ఊరట కల్పించే విధంగా, విడుదల చేసే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలి, బెయిల్ ఇవ్వాలి అని చెప్పి అందులో పేర్కొనడం జరిగింది. ఆరోగ్యపరమైన కారణాలు, అలాగే మహిళా ప్రజాప్రతినిధిగా ఉన్నారని, అలాగే ఏడేళ్లలోపు శిక్ష పడే కేసుల్లో అరెస్ట్ అవసరం లేదన్న విషయాన్ని పిటిషన్ లో పేర్కొంటూ ఆ ట్రయల్ కోర్టు తీర్పుని హైకోర్టులో సవాల్ చేయడం జరిగింది. ఈ రోజు మరి కాసేపట్లో జస్టిస్ స్వర్ణకాంత శర్మ ధర్మాసనం ఈ పిటిషన్ పైన విచారణ జరపబోతున్నారు. అలాగే ఈ రోజు సిబిఐకి నోటీసులు ఇచ్చి కవిత బెయిల్ పిటిషన్ పైన మీ సమాధానం ఏంటి అని చెప్పి సిబిఐకి నోటీసులు ఇచ్చి తదుపరి విచారణ వాయిదా వేసే అవకాశం ఉంది. అలాగే ఇటు ఇప్పటికే ఈడీ కేసులో కూడా కవిత హైకోర్టును ఆశ్రయించారు కాబట్టి ఈడీ అలాగే సిబిఐ రెండు కేసుల్లో కూడా ఒకే రోజు విచారణ జరిపే అవకాశం కూడా కనిపిస్తుంది.
thank you Gopi for the updates.